హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు మరొక HEALTHY రెసిపీని మీకు చూపించబోతున్నాను. జొన్న కేక్ అన్నమాట. జొన్న పిండితో తయారు చేసుకునే కేక్. ఏంటి స్పెషల్ అంటే ఇది కూడా వెయిట్ లాస్కు పనికొస్తుందండి. అంటే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు ఎంచక్కా కేక్ తినొచ్చు అనమాట. ఇది మైదా లేకుండా, షుగర్ లేకుండా, బటర్ లేకుండా, ఇలా ఓవెన్ లేకుండా, మనము ఎగ్ లేకుండా తయారు చేసుకునే cake recipe అన్నమాట. ఒక కప్పు జొన్న పిండి తీసుకోవాలి, అరకప్పు బెల్లం. ఒక కప్పు జొన్న పిండిని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. బెల్లంని కరిగించుకోవాలి. కొంచెం వేడి చేసి కరిగిస్తే వేడవుతుంది కదా, అలా హాట్ హాట్గా బెల్లం నీళ్ళని అందులో కలుపుకోవాలి. వేడి నీళ్ళే కలుపుకోండి. అందులో బెల్లం వేసి కరిగించి కలిపాను నేను. బాగా కలుపుకోవాలి, లమ్స్ లేకుండా కలుపుకోవాలి. ఈజీగా కలుపుకోవచ్చు వేడి నీళ్ళు వేయడం వల్ల. మనకు బెల్లము ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో నేను చక్కెర వాడటం లేదు. బాగా నల్ల బెల్లం అయితే చాలా టేస్టీగా ఉంటుంది, బాగా ఐరన్ కంటెంట్ ఉంటుంది. ఆ తర్వాత ఆయిల్ కోసము నేను ఈరోజు ఆయిల్ కంటెంట్ ఉన్న బాగా జిడ్డుగా ఉన్న లేత కొబ్బరిని తురిమి ఒక కప్పు తీసుకున్నాను. నేను మిక్సీలో వేసాను, తురుముకోవచ్చు. మిక్సీలో వేసి ఒక కప్పు కరెక్ట్గా తీసుకున్నాను. తర్వాత ఇంకొంచెం నీళ్లు యాడ్ చేశాను. అంటే ఈరోజు రెసిపీకి దాదాపు 1.5 కప్పు నేను వాటర్ యూస్ చేశాను. మనం చూసి పోసుకుంటే బాగుంటుంది, మరి నీళ్ళ నీళ్ళగా అవుతే కేక్ రాదు కదా. మొదట కొంచెం వేసేసి ఒక కప్పు నీళ్ళలో బెల్లం వేసి కరిగించి ఆ తర్వాత చూసుకొని మనము నీళ్లు కలుపుకోవాల్సి వస్తుంది. చాలా బాగుంటుందండి కేకు, చెప్తే కూడా తెలియదు. మా అమ్మాయికి అయితే చాలా సూపర్గా నచ్చింది. ఇందులోకి నేను ఒక స్పూను బేకింగ్ పౌడరు, అర స్పూను బేకింగ్ సోడా వేశాను. దీనివల్ల మనకు కేకు బాగా స్పాంజీగా వస్తుంది, ఆ తర్వాత బాగా స్మూత్గాను ఉంటుంది, సాఫ్ట్గా వస్తుంది అనమాట. పొంగుతుంది, సాఫ్ట్గా వస్తుంది. దాంట్లోకి ఒక పావు స్పూను యాలకుల పొడిని వేసి మళ్ళీ బాగా విప్పర్తో కలిపాను. బాగా కలుపుకోవాలి, అప్పుడే మనకు కేకు స్పాంజిగా వస్తుంది. ఈ జొన్నపిండి కేక్ ఆరోగ్యానికి చాలా మంచిది. అంటే జొన్న పిండి చాలా మంచిది. మనము ఈ రూపకంగా కూడా మనము జొన్న పదార్థాన్ని మనం ఆహారంగా తీసుకోవచ్చు. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఒక కేక్ బౌల్లోకి ఒక బటర్ పేపర్ వేసి అందులో నెయ్యి పట్టించేసి మనము ఉంచుకోవాలి. బటర్ పేపర్ లేకపోతే అలాగే నెయ్యి పట్టించుకోవచ్చు.
ఇప్పుడు కలుపుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. మనము బౌలు మొత్తానికి నెయ్యి పట్టించుకోవాలి అండి. పై వరకు పొంగి వస్తుంది కదా, ఓన్లీ బటర్ పేపర్కే కాదు, పై వరకు మనము పట్టించుకుంటే నీట్గా అది అయిన తర్వాత బాగా కూడి వస్తుంది. ఆ తర్వాత నేను ఈరోజు ముస్లీకి తయారు చేసుకున్న నట్స్ అండ్ ఓట్స్ని ఇందులో పైన వేస్తున్నాను. చూడ్డానికి చాలా బాగుంటుంది, టేస్టీగాను ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఎంతో కొంత నట్స్ ఓట్స్ అనేవి మనము తింటాం కదా ఆహారంగా తీసుకున్నప్పుడు. ఆ తర్వాత ఒక ప్యాన్ని ప్రీ హీట్గా పెట్టుకోవాలి. అంటే మనము ఇది తయారు చేసే ముందరనే స్టవ్ వెలిగించేసి ఒక పెన్నాన్ని కానీ ఒక బాణలి కానీ ఇలా నాన్ స్టిక్ కడాయి కానీ పెట్టేసి 20 నిమిషాలు వేడి చేసుకోవాలి. ఆ తర్వాత వేడైన దాంట్లో మనం కలుపుకున్న ఈ కేక్ మిశ్రమాన్ని పెట్టి ఒక 40 నుంచి 50 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత అయ్యిందా లేదా చూసుకోవటానికి ఒక టూత్ పిక్ని కానీ ఒక స్టిక్ లాంటిది ఏదైనా పెట్టేసి మనము చెక్ చేసుకోవాల్సి వస్తుంది అయ్యిందా లేదా అని. అంటుకోకుండా వస్తే కేక్ అయినట్టే. మరి కొంచెం అనిపించింది, మరి ఒక 1 మినిట్ పెడితే బాగుంటుందని. అప్పుడు మనం రెండోసారి చూసుకుంటే బాగా టూత్ పిక్ బాగా అతుక్కుపోకుండా వచ్చేస్తే కేక్ అయిపోయినట్టు లెక్క. చూడండి, ఇలా రావాలి. ఆ తర్వాత దాన్ని తీసి మనము చల్లార్చుకోవాలి. బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మనము కేక్గా కట్ చేసుకోవాలన్నమాట. దీని నుంచి తీయాలి ఫస్ట్. చల్లారిన తర్వాత చూడండి, ఇలా మనం తిరగతిప్పి వేసి చూసుకోవాలి. ఎంత బాగొచ్చిందో చూడండి, చాలా నీట్గా సూపర్గా వచ్చిందని చెప్తాను. ఇలా వచ్చింది, పర్ఫెక్ట్గా అయింది. ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను. చాలా స్మూత్గా, చాలా స్పాంజీగా, సాఫ్ట్గా భలే వచ్చింది. మీరు కూడా ఇలాంటి జొన్న పిండి కేక్ రెసిపీని ఇంట్లో తయారు చేసుకుని చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను చేసిన ఈ జొన్న పిండి cake recipe మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను మరి.